హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఎప్పటి నుంచో ఈ వీడియో నేను పెడదాం అనుకుంటున్నానండి. ఎందుకంటే మనకి కరోనాలు వచ్చి మూడు సంవత్సరాలు అయిపోతుంది. చాలామందికి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి ఈ మందుల ద్వారా వచ్చాయండి. అంతేకాదండి, వ్యాక్సిన్లు వేయించుకోవటం వల్ల కూడా చాలామంది సఫర్ అయ్యారు. ఆరోగ్య సమస్యలు చాలామందికి ఎన్నో ఆరోగ్య సమస్యలు వచ్చాయండి. కొంతమందికైతే మోకాళ్ళ నొప్పులు, కొంతమందికైతే హార్ట్ ప్రాబ్లమ్స్, గుండె సంబంధిత వ్యాధులు, అంతేకాదండి రక్తం గడ్డగట్టుకుపోవటం, ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఎన్నో సమస్యలతో ఏ మూడు సంవత్సరాలు బట్టి కరోనా వచ్చి పోయిన తర్వాత కూడా ప్రతి ఒక్కరి బాడీలో అనేక మార్పులు అనేవి వచ్చాయండి. ఎవరికో కాదండి, నా నా శరీరంలోనే ఎన్నో మార్పులు వచ్చాయి కరోనా తగ్గిన తర్వాత. నేను ఎలాగైనా సరే చాలా ఓపిక తెచ్చుకొని నేను ఎలాగైనా సరే విటమిన్స్ బాడీలోకి తెచ్చుకోవాలి, బాగా నట్సు. అంతేకాదండి, మనకి మన దగ్గర అన్ని సూపర్ మార్కెట్లో మనకి ఇప్పుడు నట్స్ బాగా దొరుకుతున్నాయండి. ఎలాగైనా షుగర్ లెవెల్స్ కూడా అప్పుడు నాకు పెరిగాయండి. తరువాత ఈ మధ్య కాలంలో నాకు షుగర్ లెవెల్స్ తగ్గిపోయాయి. ఇంకా అంత ముందైతే నేను కరోనాలో అయితే నాకు షుగర్ లెవెల్స్ స్టెరాయిడ్లు వాడటం వల్ల, మందులు వాడటం వల్ల నాకు షుగర్ లెవెల్స్ పెరిగాయి అన్నమాట. One one eighty one sixty అలా పెరిగిందనమాట షుగర్ లెవెల్స్. అయితే నేను అలాగా కంపల్సరిగా ట్యాబ్లెట్ అనేది వేసుకోవాలని డాక్టర్ గారు చెప్పారు. ఎందుకంటే వన్ సిక్స్టీకి వెళ్ళిపోయింది. అయ్యో, నాకు ఈ ఫుడ్ తినటం వల్ల నాకు రాలేదు, ఈ ట్యాబ్లెట్లు కరోనాలో మందులు వాడటం వల్ల వచ్చిందని నేను ఎంతో బాధపడిపోయానండి. త్రీ ఇయర్స్ నుంచి ఒక షుగర్ ట్యాబ్లెట్ అనేది వేసుకుంటూ వచ్చాను. త్రీ ఇయర్స్ తర్వాత నేను ఈ వాల్నట్స్ అన్నిటిని కూడా ప్రతిరోజు అండి, పొద్దుతిరుగుడు విత్తనాలు, అంతేకాదండి సన్ఫ్లవర్ సీడ్స్, అవిసె గింజలు, ఇవన్నీ కూడా తినటం వల్ల నాకు షుగర్ లెవెల్స్ తగ్గిపోయాయి. తినకముందు తిన్న తర్వాత షుగర్ లెవెల్స్ చెక్ చేయించుకుంటే నాకు హండ్రెడే ఉందన్నమాట. నాకైతే ఎంతో సంతోషం వేసిందండి. ఎందుకంటే నా నేను తినే ఆహారంలో మార్పులు అనేవి తెచ్చుకున్నాను అనమాట. ఇంకా అలా ఎప్పుడు అలాగే ఉండిపోతే అలాగ మోకాలు నొప్పి వచ్చిందండి, చాలా వరకు తగ్గించుకున్నాను. ఈ మనకి పొద్దుతిరుగుడి విత్తనాలు, అంతేకాదండి అవిసె గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్తో అంటే ఉప్పు లేని పిస్తా, వాల్నట్టు వాల్నట్టుని కూడా ప్రతిరోజు కూడా నేను వాటర్లో నానబెట్టుకొని నైట్ టైము ఒక మూడు పప్పులు ఉదయం తింటాను. అంతేకాదండి, దానితో పాటు బాదం పప్పులు కూడా ఒక ఐదు పప్పులు తింటానన్నమాట నానబెట్టుకొని. ఇవన్నీ కూడా తినటం వల్ల అసలు బరువు తగ్గాను, ప్లస్ నా శరీరంలో రక్తం రక్తస్థాయి పెరిగింది, బీపీ తగ్గిపోయింది, షుగర్ లెవెల్స్ తగ్గిపోయాయి. అవిసె గింజలు తినటం వల్ల మోకాలు నొప్పి తగ్గిపోయింది. ఈ అవిసె గింజల్ని కొంచెం దోరగా వేయించి ఒక డబ్బాలో పోసుకొని ప్రతిరోజు కూడా ఒక స్పూన్ అనేది నోట్లో వేసుకొని మనం అలా నములుతూ ఉండాలండి. ఆ జిగట అనే పదార్థం వస్తుంది మనం నములుతూ ఉంటే. ఆ జిగట పదార్థము ఈ మోకాల్లో గుజ్జుని పెంచుతుందంటండి. అవిసె గింజలు చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. బీపీని కంట్రోల్ చేస్తుంది, షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది, బరువు పెరుగుతారు, మోకాల్లో గుజ్జుని తెస్తుంది. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు కంపల్సరీగా ఈ అవిసె గింజలు అనేవి తినాలండి. రోజుకు ఒక స్పూన్ తింటే చాలన్నమాట. ఒమేగా ఫ్యాటీ యాసి యాసిడ్స్ కూడా కలిగిన గింజలండి ఈ అవిసె గింజలు. ఆరోగ్యానికి పచ్చివి తినలేరు, కొంచెం దోరగా వేయించుకొని తినాలన్నమాట. ఇది దశ దినుసులు అంటారండి. ఇదైతేనండి మనకి కార్న్ ఉంటుంది, అంతేకాదండి పెసర్లు, సన్ఫ్లవర్ సీడ్స్, పుచ్చగింజలు, పొద్దుతిరుగుడు పువ్వు, ఇవి అవిసె గింజలు అన్నీ కలిపిన నవది దశ దినుసులు అంటారండి. ఈ డబ్బా రోస్టెడ్గా చేసినవి మనకి అమ్ముతున్నారు, మిల్లెట్స్ షాపుల్లో దొరుకుతాయన్నమాట. నేనైతే ఇది కూడా ఒక స్పూన్ తింటాను ప్రతిరోజు కూడా కంపల్సరిగా. నేను ఫుడ్లో చాలా మార్పు తెచ్చుకున్నానండి ఇప్పుడైతే మాత్రం. ఎందుకంటే ఆరోగ్యంగా లేకపోతే ఏ పని కూడా చేయలేమన్నమాట. బాగా నీరసం వచ్చేదనమాట. కరోనా వచ్చి తగ్గిపోయిన తర్వాత నేనైతేనండి వన్ ఇయర్ సఫర్ అయ్యాను. బాడీలో నీరసం, పని చేయలేకపోయేదాన్ని, లేచి తిరగలేకపోయేదాన్ని. నాలో ఇవన్నీ కూడా నేను మార్పు అనేది తెచ్చుకున్నానండి. ఫుడ్లోనే మనము మాంసాలు, చికెన్లు ఇవన్నీ తింటూ ఉంటాం కదా, వాటికి పెట్టే డబ్బులు ఈ ఈ డ్రై ఈ డ్రై ఫ్రూట్స్కి పెడితేనండి ఎంత హెల్దీ అనండి. రేటు కూడా చాలా తక్కువ అనమాట. మనకి పావు కేజీ వచ్చేసి డెబ్బై ఐదు రూపాయలండి. ఇవి గుమ్మడి విత్తనాలు పావు కిలో డెబ్బై ఐదు రూపాయలు, పొద్దుతిరుగుడు విత్తనాలు కూడా పావు కిలో డెబ్బై ఐదు రూపాయలు. తెచ్చుకుంటే మీకు వన్ మంత్ వరకు వస్తుందండి. ఒక టూ మెంబర్స్ ఉన్నామంటే వన్ మంత్ వరకు వస్తుందన్నమాట. అదే ఒక మనిషికి అయితే టూ మంత్స్ దాకా వస్తుంది. ఏదైనా కూడా ఒక్క స్పూనే తినాలన్నమాట. ఏదైనా పొద్దుతిరుగుడు గింజలు ఒక స్పూను, గుమ్మడి విత్తనాలు ఒక స్పూను, అవిసె గింజలు ఒక స్పూను, అంతేకాదండి పిస్తా ఒక స్పూను, వాల్నట్స్ మాత్రం, బాదం పప్పు మాత్రం ప్రతిరోజు నీటిలో నానబెట్టుకోవాలండి. ఎప్పుడు కూడా బాదం వాల్నట్ని నానబెట్టుకోకుండా తినకూడదండి. నానబెట్టుకోవటం వల్ల వాటిలో ఇంకా మనకి ప్రోటీన్ శాతం అధికంగా ఉంటుందన్నమాట. నేను ఇవన్నీ కూడా ప్రతిరోజు కూడా కంపల్సరిగా ఒక స్పూన్ అనేది తింటానన్నమాట. ఇవి తినటం వల్ల నా బాడీలో చాలా మార్పు వచ్చిందండి. బాగా పని చేసుకోగలుగుతున్నాను. మోకాళ్ళ నొప్పులు తగ్గిపోయాయి, షుగర్ లెవెల్స్ పడిపోయాయి, అంతేకాదండి సమంగా ఉన్నాయి, బీపీ తగ్గిపోయింది. ఇన్నాళ్ళైతే గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉండేది, అవి కూడా పోయిందండి. మందుల వల్ల ఆ పవర్కి కరోనా అప్పుడు వాడిన మందులు పవర్కి నాకు గ్యాస్ ట్రబుల్ కూడా వచ్చిందండి. ఇవన్నీ కూడా ఇవి వాడటం వల్ల చాలా మార్పు వచ్చిందండి. ఇవన్నీ కూడా ఒక వెయ్యి రూపాయలు మించి ఉండవు. అదే మనం ఒక మటన్ కేజీ తెచ్చుకుంటే వెయ్యి రూపాయలు అవుతుంది, ఒక్కసారితో అయిపోతుంది. అదే వెయ్యి రూపాయలు వీటికి పెట్టామంటే టూ మంత్స్ వరకు ఈ నట్స్ని మనం తినొచ్చు అనమాట. ఆరోగ్యానికి ఆరోగ్యం అండి. ఈ రోజుల్లో చిన్న పని చేస్తేనే అలసిపోతున్నాం. నేనైతే చిన్న పని చేస్తేనే అలసిపోయేదాన్ని. ఇవన్నీ తినటం వల్ల మంచి శక్తి అండి. నేను ఇవన్నీ కూడా యూట్యూబ్లో చూడటం కానీ, మనకు టీవీలో చెప్పటం ద్వారా కానీ, బుక్స్లో చదవటం గల కానీ, ఇవన్నీ కూడా రాసి పెట్టుకొని అన్నీ తెచ్చుకొని రోజుకు ఒక స్పూను, మనకు అన్ని సూపర్ మార్కెట్లో ఇవి దొరుకుతున్నాయండి నట్స్. అంతేకాదండి, అవసరమైనప్పుడు మనం శనగ శనగ విత్తనాలతో చేసిన పల్లీ ఉండలు ఉంటాయి కదండి, ఆర్గానిక్ బెల్లంతో చేసిన పల్లీ ఉండలు, నువ్వులు ఉండలు, అంతేకాదండి అవిసె గింజలతో తయారు చేసిన ఉండలు, చెక్కీ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. అవిసె గింజలు బెల్లంతో కూడా చెక్కీ పోస్తారండి, అది కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు కూడా అండి, మీరు మాంసానికి చికెన్కి పెట్టే మనీ ఈ నట్స్కి పెట్టారంటే టూ మంత్స్ వరకు మీరు తినొచ్చు అనమాట. మీకు షుగర్ షుగర్ కంట్రోల్ అయిపోతుంది. అంతేకాదండి, బీపీ నియంత్రణలో ఉంటుంది, బరువు తగ్గుతారు, మనకి కాల్షియం ఉంటుంది, మినరల్స్ ఉంటాయి, ప్రోటీన్ ఉంటుంది, జింక్ ఉంటుంది. అన్నీ కూడా మన బాడీలో ఏది లేకపోయినా మనకి అవిటితనంగానే ఉంటుందండి. మనం అన్నీ ఉంటేనే మనం పరిగెత్తగలము, అన్నీ ఉంటేనే ఏ పనైనా మనం చేయగలము. ఇంట్లో ఆడవాళ్ళకి చిన్న ప్రాబ్లం వస్తే ఆ ఇల్లు ఇల్లులాగా ఉండదనమాట. అందుకని నేను చెప్తున్న, ఆడవాళ్ళమైనా మగవాళ్ళమైనా మంచిగా మన ఈ ప ఈ ఈ జనరేషన్కి ఇప్పుడున్న తిండ్లన్నీ మందులతో తయారు చేసిన తిండ్లే అన్నమాట. అందుకనే మనకి న్యాచురల్గా దొరికే గుమ్మడి విత్తనాలు, పొద్దుతిరుగుడు విత్తనాలు, అంతేకాదండి వాల్నట్స్, పిస్తా. పిస్తా ఎప్పుడూ కూడా ఉప్పు తెచ్చుకోకూడదండి, ఉప్పు లేని పిస్తా తెచ్చుకోవాలన్నమాట. బాదం పప్పు కూడా హెల్త్కి మంచిది, గుండెకి మంచిది. అవిసె గింజలు కూడా ఎంత ఆరోగ్యమో. ఈ అవిసె గింజల్ని ఒక స్పూను నో దోరగా వే మనం దోరగా వేయించుకొని డబ్బాకు పోసుకొని ఒక స్పూన్ అండి మనం నోట్లోకి వేసుకొని అలా తింటూ నములుతూ ఉంటే ఒక జిగట లాంటి పదార్థం వస్తుంది, అది మనం మింగేయాలి. అలా మింగటం వల్ల మోకాల్లో గుజ్జు ఏర్పడుతుంది అనమాట. ఆ జిగటే మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఆ మోకాల్లో గుజ్జు బాగా వస్తుందండి. అవిసె గింజలు చాలా మంచిది. ఇవి ఇవి మనకు మార్కెట్లో దొరుకుతున్నాయండి. లేకపోతే అవిసె గింజలు తెచ్చుకొని మట్టి కుండ కానీ మట్టి కళాయి కానీ ఉంటుంది కదండి, మట్టితో తయారు చేసి దాంట్లో వేపుకుంటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. కళాయిలో కంటే మట్టి కళాయిలో మనకి మట్టివి దొరుకుతున్నాయి, కళాయిలు కుండలు, వాటిల్లో వేపితే ఈ అవిసె గింజలు ఆరోగ్యానికి చాలా మంచిది. మా ఇంట్లో మాత్రం అండి ఇవన్నీ కూడా ప్యాకెట్స్ తెచ్చుకొని చక్కగా డబ్బాలు క్లీన్ చేసుకొని నెలకు ఒకసారి అన్నీ పోస్తానన్నమాట. ఇగో వాడుతూ ఉంటానన్నమాట. వాల్నట్ కానీ ఇవన్నీ కూడా నేను వాడుతూ ఉంటాను ప్రతిరోజు కూడా. నా ఒక స్పూను అన్ని రకాలు ఒక స్పూన్ ఒక స్పూన్ అండి, ఏది కూడా మిస్ అవను, ఇలా చేసుకుంటాను. మళ్ళీ పల్లి ఉండలు, నువ్వులుండలు కూడా చాలా మంచిది, కాల్షియం ఉంటుందండి. ఆడవాళ్ళు ముప్పై ఐదు దాటితే కంపల్సరిగా నువ్వులు, బెల్లం, పల్లి ఉండలు కంపల్సరిగా తినాలండి. ఓ ఇన్నిన్ని తిని షుగర్లు తెచ్చుకోమని కాదు, రోజుకు ఒక పల్లి ఉండ, రోజుకు ఒక నువ్వులు ఉండ. ఈ పప్పులు కూడా అండి అటు ఇటు తిరుగుతూ టైం పాస్ అవుతుంటుంది. ఒక్కొక్క స్పూన్ నోట్లో వేసుకొని తినేయటమే అనమాట. మనము బేకరీలో తెచ్చే స్వీట్లు ఉంటాయి కదండి, ఆ స్వీట్లకు అంతంత రేట్లు పెట్టి తెచ్చే బదులు ఇవి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం అండి. ఎంత ఆరోగ్యం అంటే మీ చేతిలోనే ఉంది, మీ ఆరోగ్యం మీ చేతిలోనే ఉంది. ఎన్ని ఆస్తులున్నా సరిపోవండి, ఆరోగ్యానికి మించిన ఆస్తి అనేది లేదనమాట. మనం ఎన్ని ఎంత ఆరోగ్యం ఉన్నా, ఎంత ఆరో ఎంత ఆస్తి ఉన్నా అండి, ఆరోగ్యం లేకపోతే ఈ రోజుల్లో ఆ ఆస్తి గోటి అసలు సరిపోదన్నమాట. ఇంకంతే నేను చెప్తున్నాను, ప్రతి ఒక్కరు తెచ్చుకోండి. ఆరోగ్యమే కదా మహాభాగ్యం అన్నారండి. మనం ఆరోగ్యంగా ఉంటేనే ఎన్ని మనము ఏ పనైనా చేయగలుగుతాము, మనశ్శాంతిగా ఉంటాము. అందుకనే ప్రతి ఒక్కరూ కూడా బాదం పప్పు, వాల్నట్టు, పిస్తా, పొద్దుతిరుగుడు, గుమ్మడి విత్తనాలు, అవిసె గింజలు, దశ దినుసులు అన్ని రకాలు ఇవి కొంచెం రోస్టెడ్గా రోస్టెడ్గా అమ్ముతారండి. వేయించి కుండల్లో తెచ్చుకోండి, తింటుంటే బొరుగు బొరుగు అంటాయన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి ఈ దశ దినుసులు. కాస్ట్ కూడా వచ్చండి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి, two hundred grams one fifty rupees. అదే అవిసె గింజలు వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్స్ నూట ముప్పై రూపాయలు. ఇవైతేనండి పావు కేజీ పొద్దుతిరుగుడు గింజలు డెబ్బై ఐదు రూపాయలండి. గుమ్మడి విత్తనాలు కూడా డెబ్బై ఐదు రూపాయలు పావు కేజీ. పిస్తా అయితే డెబ్బై ఐదు రూపాయలండి వంద గ్రాములు. సాల్ట్ సాల్ట్ లేని పిస్తా. వాల్నట్ అయితే నాకు two two fifty grams three thirty rupees పడిందండి, పావు కేజీ మూడు వందల ముప్పై రూపాయలు. బాదం పప్పు కూడా అంతేనండి, రెండు వందలు పావు కేజీ. ఇలా తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని నేను ఇవన్నీ కూడా ప్రతిరోజు ఒక్కొక్క స్పూన్ తినాలి. ఉండయి కదా అని అదే పనిగా గుప్పెలు గుప్పెలు తినకూడదండి. ఒక్కొక్క స్పూన్ తింటే ఆరోగ్యానికి ఆరోగ్యం అనమాట. మీరు కూడా పాటించండి. ఈ రోజుల్లో హెల్త్ పరంగా చాలామంది కేర్ తీసుకుంటున్నారండి. మీరు కూడా తీసుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందనే అనుకుంటా. నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను.